కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పోలీస్ స్టేషన్లో కొడంగల్ ప్రజలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి గోడు వెళ్లబోసుకుందామని వచ్చిన పలు గ్రామాల ప్రజలను అరెస్టులతో బెంబలెత్తించారు పోలీసులు. ఫార్మాకం కంపెనీలతో తమ జీవితాలు ఆగమవుతున్నాయని తమకు ఆదుకోవాలి అంటూ ముఖ్యమంత్రి ఆర్జీ పెట్టుకోవడానికి 3 గ్రామాల ప్రజలు సిద్ధమయ్యారు. సోమవారం కొడంగల్ పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు దుద్యాల మండలం పోలేపల్లి, హకీంపేట, లాగచర్ల గ్రామాల ప్రజలు తరలివచ్చారు. ఫార్మా వ్యతిరేక పోరాట సమితి పేరుతో ఈ 3 గ్రామాల ప్రజలు ఉద్యమిస్తూ ఉన్నారు. అయితే వారిని ముఖ్యమంత్రి వరకు వెళ్ళనివ్వకుండా పోలీసు అదుపులోకి తీసుకున్నారు. వారిలో కొంతమందిని కొసిగి పోలీస్ స్టేషన్కు, ఇంకొంత వాళ్ళు ఏమైనా తప్పు చేసిర్రా? పోలీసు వాళ్ళు ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు నాకు అర్థం కాదు. అదే రేవంత్ రెడ్డిని ఎత్తుకుపోయినటువంటి చరిత్ర పోలీసు వాళ్ళదే కదా. మళ్ళీ ఆయన ఇప్పుడు అధికారంలో వచ్చిందని చెప్పి ఆయన ఏం చెప్తే అది చేస్తా ఉన్నారా? అంటే రేవంత్ రెడ్డి చెప్పిండా, లేకపోతే వాళ్ళ తమ్ముడు చెప్పిండా, అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ రైతులను అరెస్ట్ చేయడం ఏంది? వాళ్ళ బాధ మాకొద్దు సార్, ఫార్మా కంపెనీలు వద్దు, మా జీవితాలను మమ్మల్ని బతకనియండి, మా పొలాలు మాకు ఉండనియండి, అన్నం దేశానికి అన్నం పెట్టేటోళ్ళం సార్ మేము, మా భూములు గుంజుకోకండి అని చెప్పడానికి వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డిని ఎందుకు మరి కొడంగల్ పర్యటన ఎందుకు ఆయనకు? కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి, కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే, వాళ్ళ సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, వాళ్ళు ఓట్లు వేసుకొని గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే, బరాబర్ వీళ్ళ కింద నౌకరి ఆయన, ఈయనకి వీళ్ళ కింద జీతగాడు ఆయన, జీతగాన్ని కలవనికి యజమాని పోతే అరెస్ట్ చేస్తారా? పోలీసు వాళ్ళు ఉడక ప్రజల జీతగాలే, ట్యాక్స్ పేయర్లు వాళ్ళు ట్యాక్స్ పేయర్లు, ప్రతి దాని మీద ట్యాక్స్ చేస్తారు, ఆ ట్యాక్స్ పైసలతో జీతాలు తీసుకుంటారు, అదే మర్చిపోకండి. ఈయన కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఏమైంది? కలిసి బాధలు చెప్పుకుందాం అనుకున్నారు. ఫార్మా కంపెనీలు వద్దు సార్, మా భూమి మాకు ఉంచండి, మాకు దాంతో ఉపయోగం లేదు, మా బిడ్డలు అందరూ కూడా. మరి అంత కావాలంటే రేవంత్ రెడ్డికో, రేవంత్ రెడ్డి చుట్టాలకో, ఆడ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారికో వాళ్ళకు ఉన్నాయి కదా పొలాలు తీసుకోండి. రైతుల నిరుపేద రైతులకు సంబంధించి ఏమన్నా తప్పు ఒకరినంట మన కొసిగి మండలకు తీసుకుపోయారట, ఇంకొంతమంది నారాయణపేట పోలీస్ స్టేషన్ మరి కొంతమంది కొడంగల్కి. ఉన్నటువంటి 10 మందిని దాంట్లో మహిళలు ఉన్నారు. ఆడ ఎమ్మెల్యేని అంటే ఎమ్మెల్యేని కలిసే అవకాశం కూడా తెలంగాణ ప్రజలకు ఓటేసుకున్నటువంటి వాళ్ళకు ఛాన్స్ లేదా? వాళ్ళు ఓటేసుకునే ఛాన్స్ లేదా? వాళ్ళు ఓటేసిర్రు, గెలిపించురు, పోయి అడగడానికి అవకాశం లేదా? ముఖ్యమంత్రి అయితే వనకండి, మా ఎమ్మెల్యే బరబ్బర్ అడుగుతామని చెప్పి వాళ్ళు పోయిర్రు. వాళ్ళు ఏమన్నా రాళ్ళు, వాళ్ళ చేతిలో ఏమన్నా రాళ్ళు ఉన్నాయా? దాడులు చేయడానికి పోయిరా? వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పుకోవడానికి పోతే అరెస్టులు చేస్తారా? అది కూడా 3 different police station, Narayanpet police station, Kosgi, Kodangal. మరి కొడంగల్ ఎందుకు పోయిండు? ప్రజల బాధలు ఎన్నిక పోయిండు? ఆయన షోప్ టాప్ చేసుకొని పోయిండు కొడంగల్కి? కొడంగల్కి ఎందుకు పోయినా సమాధానం చెప్పాలి పోలీసు వాళ్ళు. ఉడక అరెస్ట్ చేసినట్టు కాదు.
అత్యుత్సాహం ప్రదర్శించకండి. ప్రభుత్వం మారితే ఇప్పుడు రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, వేణుగోపాలరావు వీళ్ళ పరిస్థితి ఎట్లున్నది? అత్యుత్సాహం ప్రదర్శించరు. అధికారం మారినప్పుడు దయచేసి అన్నలారా, పోలీస్ అన్నలారా గుర్తుపెట్టుకోండి, మీకంటూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ప్రతిదానికి పోయి అరెస్ట్ చేసి రైతులండే వాళ్ళు ఏమన్నా మతోన్మాదులా లేకపోతే ఆడ ఉగ్రవాదులా? వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళు కలవడానికి పోతే మరి అదే ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో మరి ఇంటింటికి తిరిగి అయ్యా బాపు నాకు ఓటేయి, మన అమ్మ నాకు ఓటేయి, అవ్వా నాకు ఓటేయి అని చెప్పి ఇల్లు తిరిగినప్పుడు అరెస్ట్ చేయలేదు. రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వీళ్ళు మరి వాళ్ళ ఇంట్లోకి పోయే ఎవరికున్నది అవకాశం, ఎవరికున్నది? ఎందుకు పోయిండాలంటే వాళ్ళ ఇంట్లో కాడికి వాళ్ళ. సరే రేవంత్ రెడ్డి కొన్ని ఊర్లు తిరిగితే వాళ్ళ తమ్ముడు కొన్ని ఊర్లు తిరిగిండు కదా కొండలన్న, మరి వాళ్ళు తిరుపతి అన్న కొన్ని ఊర్లు తిరిగిండు కదా. మరి ఆ రోజులలో అంటే ప్రజలు ఓట్ల వరకే, ఓటేసేంత వరకే ప్రజలు అవసరం, ఓట్లేసేంత వరకు ప్రభుత్వాలు రావడానికి వరకే రైతులు అవసరం, గెలిచేంత వరకే నిరుద్యోగులు అవసరం. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు నిరుద్యోగులు మిమ్మల్ని కలిసే అవకాశం ఉన్నదా? ఎందుకు ఈ చైన్ సిస్టమ్ ఎందుకున్నది? కలవాలి కదా, దేనికోసారి కలవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కదా. అంటే మాట్లాడడానికి వచ్చినటువంటి రైతులను అరెస్ట్ చేస్తారా? బాధలు చెప్పుకున్నాడానికి వచ్చినానికి అరెస్ట్ చేస్తారా? ఏంది అసలు? అంటే రైతులు ఏం చెప్పుకోవద్దు, ఎమ్మెల్యేని కలవనికపోతే అరెస్ట్ ఏందండి? ముఖ్యమంత్రి అయితే తర్వాత వీళ్ళు గెలిపిస్తేనే కదా ముఖ్యమంత్రి అయ్యిండు, కొడంగల్లో ఓట్లు వేస్తేనే కదా ముఖ్యమంత్రి అయ్యిండు, వేరే వాళ్ళు ఎవరు వేసినా కాలేగా. ఇప్పుడు ఉన్న పక్కన ఉన్నటువంటి వాళ్ళు వేసే సీఎం అయ్యిండా, ఎమ్మెల్యే అయ్యిండా? కాలే కదా. ఈడ పూర్తి స్థాయిలో ఈయన కొడంగల్కు రూపాయలు 5,000 కోట్లు తెచ్చిన 75 ఏళ్ళు నియోజకవర్గాన్ని ఎవరు పట్టించుకోలే. రాహుల్ ప్రధాని అయితే కొడంగల్ అభివృద్ధి బొక్క అవుతాడు, లొట్టపీసేం కాదు. రాహుల్ గాంధీ ప్రధాని కాడు, రాసి పెట్టుకోరి, నేను చెప్తా ఉన్నా, రాసి పెట్టుకోరి, కాడు. ఈడ నీకు ఓటేసినటువంటి వాళ్ళనే నువ్వు కలవనిస్తలేవు, రాహుల్ ప్రధాని అవుతాడంట. 5,000 కోట్లు తెచ్చిన, మరి మిగతా నియోజకవర్గాలకు ఏమి ఇచ్చినావు? మిగతా నియోజకవర్గాలకు ఏమి ఇచ్చినావు అని అడుగుతా ఉన్నాం. మిగతా నియోజకవర్గాలు కూడా 5,000 కోట్లు ఇచ్చినావా? అప్పులు 5,000 కోట్లు అంటే నీకు రైతు బంధు వెళ్ళిపోతుండే కదా, రైతు బంధు ఎందుకు ఇయ్యలే? నీ నియోజకవర్గం అభివృద్ధి కోసం 75 ఏళ్ళు ఎవరు పట్టించుకోలే అంటే 75 ఏళ్ళ కింద నీ ప్రభుత్వమే ఉన్నది కదా. మరి మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అటు గెలిచిన మీ ఎమ్మెల్యేలే కదా, మరి ఎందుకు పట్టించుకోలే? చేతగాకనా? నీకు ఓట్లు వేసినటువంటి నిరుపేద రైతులను అరెస్ట్ చేపిస్తావు, కల్వనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యాలు. నిన్ను కలవాలంటే వేం నరేందర్ రెడ్డి కలవాలి, వేం నరేందర్ రెడ్డి కలవాలి, పిఎన్ కలవాలి, ఎంతమందిని కలవాలి? మేము దగ్గర రావాలంటే ప్లాట్ఫామ్ వేసుకోవాలనా, నిచ్చెన వేసుకోవాలనా?
4 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చిన. అరే నాయన దండం పెడతా, అసలు దండం మీకు ముఖ్యమంత్రి గారు. 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చిన, ఏడిచ్చిన? నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? ఎగ్జామ్ ఫీజు ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ చెప్పాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? మొన్న మీ ఖర్గే గారు అన్నారు నెలలో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని, 3 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అన్నారు. ఇప్పుడు 4 నెలలకు పోయింది. అంటే మీరు ఎన్ని ఇచ్చినా మీకే క్లారిటీ లేదు. ఎన్ని రోజులు నోటిఫికేషన్ లేదు. తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిర్రు, ఫీజు డేట్ ఎప్పుడు ఇచ్చిర్రు, last date fee last date ఎప్పుడు ఇచ్చిర్రు, ఎక్కువ ఫీజు తోటి ఎప్పుడు కట్టామని లాస్ట్ డేట్ ఇచ్చిర్రు, ఎప్పుడు ఎగ్జామ్ జరిగినాయి, ఎప్పుడు ఎగ్జామ్ జరిగినాయి, మీరు వచ్చిన తర్వాత 4 నెలల్లో ఇవి తర్వాత ఎప్పుడు రిక్యూర్ అయ్యారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు. ఈ 7 దాంట్లకు 7 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. 7 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఏమేమి సమాధానం చెప్పాలి ప్రజలారాలో? 7 ప్రశ్నలు. 7 ప్రశ్నలు ఏంది? 7 ప్రశ్నలు. ఒకటి, నోటిఫికేషన్ ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిర్రు. రెండవది, ఫీజు డేట్ ఎప్పుడు, ఫీజు డేట్ ఎప్పుడు, ఫీజు నార్మల్ లాస్ట్ డేట్ ఎప్పుడు. దీంట్లో కూడా మళ్ళా ఎక్కువగా కట్టించుకొని ఫైన్ తోటి లాస్ట్ డేట్ ఎప్పుడు. ఐదవది, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టిరు. ఆరోది, ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు ఇచ్చిర్రు. ఏడవది, ఎప్పుడు జాయిన్ అయ్యారు. 7 దాంట్లకు 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు అంటున్నారు కదా సార్. 4 నెలల 30,000 ఉద్యోగాలు కదా, ఎప్పుడు ఇచ్చారు? ఈ 7 ప్రశ్నలకు సమాధానం చెప్పండి కాంగ్రెస్ వాళ్ళు. ఎప్పుడు ఇచ్చారు? నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, ఫీజు డేట్ ఎప్పుడు ఇచ్చారు, లాస్ట్ డేట్ ఎప్పుడు వచ్చింది, మళ్ళీ ఫైన్తో లాస్ట్ డేట్ ఉంటుంది ఒకటి, అది ఎప్పటి వరకు ఉన్నది, ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉన్నది, ఎగ్జామ్ ఏ డేట్ పెట్టారు, ఆరోది ఏది రిజల్ట్ ఎప్పుడు ఇచ్చారు, ఏడోది జాయినింగ్ ఎప్పుడు అయ్యారు చెప్పాలి. దీని మీద 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం చేయకురి. యోవన్కో పుట్టిన బిడ్డ నా మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అంటే కాదు అది. అట్లెట్లయితుంది? మందికి పుట్టిన బిడ్డ ఎప్పటికైనా మంది వాడు వచ్చి తీసుకొని పోతాడు నా బిడ్డ అని. నువ్వు 30,000 ఉద్యోగాలు ఇచ్చినావు, ఏ శాఖలు ఇచ్చినావు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు, ఎప్పుడు రిజల్ట్ వచ్చింది, కనీసం ఇవన్నీ చెప్పాలి కదా. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినావు, ఫీజు రిజల్ట్ ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినావు, రిజల్ట్ ఎప్పుడు వచ్చింది, జాయినింగ్ ఎప్పుడు అయ్యారు, ఇవి చెప్పురి. మరి ఇవి చెప్పాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ సమాజానికి. ఇది చెప్పాలి. ఎంతసేపు నా మాయ మాటలు మసిపూసి మారడగాలి చేయొద్దు, మసిపూసి మారడగాలి చేసే ప్రయత్నం చేయకురి దయచేసి. ఎందుకంటా ఉన్నానంటే మీరు వచ్చి 4 నెలల్లో మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోయారు. 30,000 ఉద్యోగాలు ఇచ్చిరంట.
చెప్పనిక నాన్న కొంచెమైనా ఉండాలిగా సార్ మీకు కొంచెం. సరే మాకు ఓట్లు వేసినందుకు మాకు బుద్ధి తక్కువై మీకు వేసినాం, కానీ మార్పు మార్పు అని కొంచెం మీకైనా ఉండాలి కదా. కొడంగల్ నేతలతో రేవంత్ రెడ్డి నేతలు ఓట్లు వేస్తేనే గెలిచిండు. ప్రజలారా సిగ్గు తెచ్చుకోండి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. నేతలతో కొడంగల్ నేతలతో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, ప్రజలతోటి కాదు. ఓడిపోయినప్పుడు ప్రజలు గుర్తుకొస్తారు. ఆయన జెండా మోస్తున్నటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆయన జెండా మోస్తున్నటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఏం అసలు ఏం చేయాలి, ఏంది ఎప్పుడు ఇచ్చారు అనేది చెప్పండి అన్న ప్లీజ్. అంటే ఈ నేతలు వేస్తేనే, కొడంగల్ నేతలు వేస్తేనే, కొడంగల్ నేతలు వేస్తేనే గెలిచినావు నువ్వు, అంతే కదా. ఇంకా ప్రజలు ఈడ ప్రజలు వీళ్ళు ఓట్లు వేయలేదు, వీళ్ళు ఓట్లు వేయక వీళ్ళు ఓట్లు వేయని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేపిస్తా ఉన్నారు. ఈ నేతలు ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చిన వాళ్ళకు? 75 ఏళ్లలో ఏ ఒక్క పార్టీ కూడా కొడంగల్ అభివృద్ధి గురించి పట్టించుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి. ఏ ఒక్క పార్టీ 75 ఏళ్లలో పట్టించుకోవడం కాదు, 75 ఏళ్ల కింద ఎవరున్నారు, 75 ఏళ్ల కింద ఎవరున్నారు అది చెప్పండి. 75 ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీ లేదా? అంటే కాంగ్రెస్ పార్టీని పరోక్షంగా మీరు విమర్శిస్తూ ఉన్నారా? అంటే బయట నుంచి వస్తున్నటువంటి వార్త, వైరల్ అవుతున్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో ఆ వార్తలు కూడా మీరు భారతీయ జనతా పార్టీలోకి పోతారని చెప్పి ఒక వార్త వైరల్ అవుతూ ఉన్నది సోషల్ మీడియాలో. అలాంటి వీడియో, అలాంటి మీరు అంటే 75 సంవత్సరాలలో ఎవరు పట్టించుకోలేదంటే 75 సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారా మీరు? కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు అంతే కదా. పండుగ నాడు ఉడక పాసిపోయిన అన్నమాన లెక్కనే ఎందుకండి పొద్దుగాలేసి అబద్ధాలు మాట్లాడతారు? 75 ఏళ్ళ కింద ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ లేదా? అంటే మీరు బీజేపీలోకి నిజంగానే పోతున్నారు ఏంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత? బడేబాయ్ దగ్గరికి పోతున్నారేంది?